అన్ని రకరకాల చేపలు పట్టుకొచ్చిండు.
చూడండి.
చూడుర్రి.
బొచ్చలు ఇవి.
బొచ్చెలు.
రవులు. పాంప్లెట్.
పాంప్లెట్.
పాపర ఇవి.
పాపర్లు. ఇవన్నీ బొంగు జల్ల కదా అన్న?
ఆ?
అవి బొంగు జల్ల కదా?
ఇది బొంగు జల్ల, ఇది బొంగు జల్ల.
ఇవన్నీ నార్మల్ జల్లలా?
అవి నార్మల్. మన జల్లలు అవి.
సాలగాలు అవి మరి?
మన సాలెగాళ్ళు. ఈ సాలెగాళ్ళు.
సాలగాళ్ళకు పోతాయా అన్న అమ్మితే మరి?
పోతాయి, పోతాయి.
పోతాయా?
పోతాయి. అవి తింటారు, అవి తింటారు, మంచిగా ఉంటాయి అవి కూడా.
అంతేనా? ఇక చూడుర్రి ఫ్రెండ్స్, చేపలు. షాప్ ముంగట చేపలు అమ్ముతుర్రు. ఎటువంటి చేపలు వచ్చినాయి, ఏం కథ అనేది లైవ్ పెట్టినా. కొంచెం చూడుర్రి అట్లా. నాకు ఇవి నీయా చేపలు? ఏ, నువ్వు పెద్ద పెద్ద పట్టుకొచ్చినావు కదా? అంతేనా? పట్టుకొచ్చినాయి, ఇవి కొనుకొచ్చినాయి. ఆకాశం. ఓకే ఫ్రెండ్స్, ఇగో.
ఇవే మనకి.
మీ అన్న అయితే ఇక మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చేపలు పట్టుకొచ్చిండు ఇలా మొత్తం. పాపర్లు, జల్లలు, బొంగు జల్లలు, శాలగాళ్ళు, ఇగో ఇవన్నీ చేపలు చూడుర్రి ఫ్రెండ్స్. చూసిర్రా? పాపర్లు అయితే ఘోరంగా ఉన్నాయా? పాపర్లు. చేపలు చేపలు అంటలేవేందన్న మరి?
చేపలు, చేపలు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపలు చూపిస్తున్నా. ఓకే, రైట్ అన్న.